అందరికీ నమస్తే అండి. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, అంటే ఏపీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టబోతున్నారు. మరి ఆమె నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి, ఎలా ఉండబోతోంది, ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఆ ప్రభావం ఎలా ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మేరకు డ్యామేజ్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఆసక్తికరమైన అంశాలు. సో ఇప్పుడు వరకు యాజ్ అన్ now మనకున్న సమాచారం ప్రకారం అయితే ఆమె కడప ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. కడప ఎంపీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయాలనేది ఆమె ఆలోచన. సో అదే జరిగితే కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాటమి ముప్పు ఉంటుంది. కడప ఎంపీ స్థానంలో వైసీపీకి వాటమి ముప్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో యావరేజ్గా కడప ఎంపీ స్థానంలో వైసీపీకి 1.5 లక్షల నుంచి 2 లక్షల మెజారిటీ వస్తుంది సగటున. ఇప్పుడున్న బలం ప్రకారమే చూసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు వ్యతిరేకత, అలాగే వైఎస్ ఫ్యామిలీలో ఉన్న విభేదాలు, ఈ సునీత గారి మీద కేసులు, షర్మిల గారిని పక్కన పెట్టడం, ఇవన్నీ చూసుకున్నా వాళ్ళకు ఒక 50,000 70,000 ఓట్లు తగ్గాయి అనుకున్నా మినిమం 1.5 లక్షల ఓట్లు మెజారిటీ వైసీపీ వైపే ఉంటాయి. సో షర్మిల గారు పోటీ చేస్తే ఆమెకు తక్కువలో తక్కువ 1.5 లక్షల ఓట్లు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన పార్టీ సింబల్తో పాటు వైఎస్ ఫ్యామిలీ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె అనే ముద్ర ఉంటుంది. సో ఎంత లేదన్నా ఆమెకు మంచి ఓట్లే వస్తాయి. ఒక 20-25% ఓట్లు రాకుండా ఉండవు. అదే జరిగితే 1.5 లక్ష ఎక్కడ 3-4 లక్షల ఓట్లు వచ్చినా 3 లక్షల ఓట్లు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. సో షర్మిల గారికి 3 లక్షల ఓట్లు వచ్చాయంటే అందులో దాదాపుగా 2,70,000కు పైగా ఓట్లు వైసీపీ ఓట్లే అవుతాయి. సో అక్కడ ఓట్లు చీలిక కారణంగా తెలుగుదేశం పార్టీకి లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు షర్మిల గారు కనుక కాంగ్రెస్ పార్టీ తరపున కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తే వైసీపీ ఓడిపోయే తొలి ఎంపీ సీటు కడప అవుద్ది. ఇందులో ఎటువంటి మొహమాటం, ఎటువంటి మారు ఆలోచన అవసరం లేదు. షర్మిల గారి వలన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీకి కొంత డ్యామేజ్ ఉంటుంది. దాదాపుగా 20 నుంచి 25 నియోజకవర్గాల్లో వైసీపీకి యావరేజ్గా 10,000 ఓట్లు తగ్గుతాయి. పర్టికులర్గా ఎస్టీ రిజర్వ్డ్ సీట్లు, ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు, రాయలసీమలోని ఒక 10, 15, 12 నియోజకవర్గాలు, వాటిలో షర్మిల గారి ప్రభావం ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయగా, అలాగే కాంగ్రెస్ పార్టీ వారసురాలిగా ఆమె ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియోజకవర్గాల్లో సాంప్రదాయ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. సో సాంప్రదాయ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్నే వైసీపీ అందిపుచ్చుకుంది కాబట్టి మళ్ళీ షర్మిల గారు వైసీపీ ఓట్ బ్యాంక్ని వెనక్కి లాక్కోవడంలో ఎంతో కొంత సక్సెస్ అవుతారు. సో అంటే ఇక్కడ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టిన కారణంగా ఒక 20 నుంచి 25 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్యామేజ్ అవ్వడంతో పాటు ఆమె కడప ఎంపీగా స్థానం నుంచి పోటీ చేస్తే కడప ఎంపీ సీటులోనే వైసీపీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. సో మీరు గత ఎన్నిక కానీ అంతకుముందు ఎన్నిక కానీ అంతకుముందు ఎన్నిక కానీ చూడండి, సో వైసీపీకి వచ్చిన మెజారిటీ చూడండి. షర్మిల గారికి అంతకన్నా ఎక్కువ ఓట్లు వస్తాయి కానీ తక్కువైతే రావు. అంటే అది అంతిమంగా తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూర్చినట్టేగా, లబ్ధి జరిగినట్టేగా. ఓట్లు చీలిక ప్రభావం అంత ఉంటుంది. అందులోకి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు క్రమం, హత్య కేసు, అలాగే సునీతారెడ్డి గారి మీద కేసులు పెట్టడం, వైఎస్ ఫ్యామిలీలోనే విభేదాలు రావడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, పులివెందులలో కూడా కొన్ని వర్గాలు దూరం అవ్వడం, అలాగే కడప ఎంపీ స్థానం పరిధిలోని కడప, కమలాపురం, జమ్మలమడుగు లాంటి నియోజకవర్గాల్లో గతంతో పోలిస్తే ఇప్పుడు కాస్త వైసీపీ బలహీనపడడం, ఇవన్నీ పరిణామాలన్నీ మనం ఆలోచిస్తుంటే సో కడప ఎంపీ స్థానంలో వైసీపీకి కష్టమే. ఒకవేళ మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, కడప ఎంపీ స్థానం నుంచి కనుక షర్మిల గారు పోటీ చేస్తే, ఇఫ్ పోటీ చేసినట్లయితే ఆ ప్రభావం వైసీపీ మీద పడి తెలుగుదేశం పార్టీకి లబ్ధి జరుగుద్ది, టీడీపీ విన్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. వైసీపీ ఓడిపోయే మొదటి ఎంపీ సీట్ కడప అవుద్ది ఒకవేళ ఆమె అక్కడి నుంచి పోటీ చేస్తే. Thank you.